కలుస్తుండాలి.
ఇరవై ఎనిమిదో డివిజన్లో దుర్గా నవరాత్రి మహోత్సవాలను corporator gajja laxmi venkanna సారథ్యంలో ఇరవై ఐదో సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుందని, ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిష్టాత్మకమైన కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించటం, ఎంతో మంది భక్తులు, మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మీ అందరికి ఇంట్లో పెళ్లిళ్ళైనా గృహప్రవేశాలైనా మళ్ళీ అయ్యగారుగా నేను గుర్తు రావాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి. జై శ్రీమన్నారాయణ. దయచేసి అందరు కూడా కూర్చోండి, గిఫ్ట్లు ఇస్తారు, మీ దగ్గరికి వస్తారు. దయచేసి అందరు కూర్చోండి.
వారి చేతుల మీదుగా బహుమతులను అందజేయడం జరిగింది.
Pattikonda Srinivasulu, division Congress party నాయకులుగా ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష భక్త ప్రజానికానికి అందరికీ నమస్కారం. సంతోషం, శుభదాయకం, కనీవిని ఎరగని రీతిలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కుంకుమ పూజ కార్యక్రమానికి ప్రకాష్ నగర్ ఇరవై ఎనిమిదో డివిజన్ నుంచి మరియు చుట్టుపక్కల డివిజన్ నుంచి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఇరవై ఎనిమిదో డివిజన్లో ప్రకాష్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి దుర్గాదేవి నవరాత్రోత్సవ మండపం అనేది సిల్వర్ జూబ్లీ కంప్లీట్ చేసుకొని ఇరవై ఐదో సంవత్సరం సిల్వర్ జూబ్లీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ మరియు లైవ్ కవరేజ్కి వచ్చినటువంటి VNB NEWS వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సిల్వర్ జూబ్లీలో ఈ మండపంలో మరీ ముఖ్యంగా ఇంతకుముందు వ్యక్తులు చెప్పినట్టు మాటలు సరిపోవు, సమయం సరిపోనేటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి భారతమ్మ గారు. ఈ కార్యక్రమం ఇవాళ రేపట్లో మోడర్న్ సిస్టంలో బఫ్లో బఫ్గా ఇక్కడ భోజనాలు పెడతా ఉన్నారు, చుట్టుపక్కల చూస్తా ఉన్నాం. ఎంతమంది జనం వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా కూర్చోబెట్టి ప్రశాంతంగా భోజనం ఏర్పాటు చేస్తున్నటువంటి ఏకైక మండపం నాకు తెలిసి ఈ కుమ్మరి బజార్లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ అని చెప్పి చెప్పక తప్పదు. అట్లాంటి రుచికరమైనటువంటి వంటలను తరతరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా వండుతున్నటువంటి జగన్ కృష్ణారావు కూడా మరొకసారి గట్టిగా అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సో భారతమ్మ గారు వారు ఇది చూపిస్తున్నటువంటి ప్రేమ, ఇక్కడ చూపిస్తున్నటువంటి ఆదరణ రాబోయే రోజులలో వంద సంవత్సరాలు ఈ ప్రకాష్ గారు ఉన్నంత వరకు ఇక్కడ మండపం ఇదే విధంగా ఏర్పాటు చేయాలని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా. ధన్యవాదాలు.
శ్రీ మహాలక్ష్మికి భజనేలే మా జనని శ్రీ దేవదేవికి.
భాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమారవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారం కరమున మెరియగ, పీతాంబరమున శోభలు నిండుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరమున బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మువ్వలు, నిండుగా కరమున బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మువ్వలు.
పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని చూసి తిలకించగలరని ప్రార్థన. అదేవిధంగా సోమవారం రోజున అమ్మవారి సన్నిధానంలో మహా అన్నప్రసాద కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఒక అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.